ఈరోజు ఉదయం లేవగానే ఫస్ట్ అయితే లేవందడవాలి, నోట్లో నీళ్ళు పోసుకొని కడుక్కున్న తర్వాత ఇక చింపిరి జుట్టు అంతా నీట్గా సర్దుకొని ఇక చీపురు కట్ట తీసుకొని మొత్తము వాకిలైతే ఊడ్చేసాము. ఇలా ఊడ్చిన తర్వాత కల్లాపి చల్లేసిన. చూడండి, వాకిలి చాలా ఉన్నందుకు చాలా టైం అయితే పడుతుంది. చూడండి, ఇదంతా ఊకి ఆకంతా రాలితే ఊకేసి ఇక పెండ తెచ్చి మొత్తం వాకిలి మొత్తం చల్లేసి ఇక తర్వాత ఎర్రమట్టి ఒక గిన్నెలో వేసుకొని ఇడుపులైతే ఇక అలికేస్తున్నా. వాకిట్లో పెండ చల్లిన తర్వాత ఇడుపులు అలకకపోతే వాకిలికి అందం ఉండదు, ఇంటికి అందం ఉండదు. కనుక వాకిలి కల్లాపి చల్లిన తర్వాత ఇడుపులు అలికిన తర్వాత అలాగే ముగ్గు ముగ్గు కూడా ఉండాలి కదా. మరి వాకిట్లో పెండ చల్లి ఇడుపులు అలికి అలాగే ఉంచితే ముస్లిం వాళ్ళు అనుకుంటారు. ముస్లిం వాళ్ళైతే కల్లాపి చల్లి ఇలా ఇడుపులు అలికి ఊరికనే వదిలేస్తారు. ముస్లిం వాళ్ళ ఇల్లు అనుకుంటారు ఇలా వదిలేస్తే. అందుకని ముగ్గు అయితే మన సాంప్రదాయం కాబట్టి ఇక ఇడుపులు అలికి ముగ్గేసి ఇప్పుడు వాకిట్లో ముగ్గేసేద్దాం. ఇంత పెద్ద ఆకిలికి చిట్టి ముగ్గు అయితే వేసేస్తాను. పెద్ద వాకిలికి చిట్టి ముగ్గు. ఏదో పండుగలకు స్పెషల్కి కొంచెం వాకిట్లో పెద్ద ముగ్గు వేస్తాను. ఇక నేనైతే ఇక కల్లాపి చల్లినప్పుడు ఇలా సింపుల్గా అయితే వేసేస్తాను వాకిట్లో ముగ్గు. అసలు వాకిట్లో ముగ్గు కల్లాపి చల్లినందుకు వాకిట్లో ముగ్గు మనం వేసిన ముగ్గు వాకిలికి అందంగా ఉండాలి, అంత బాగుండాలి ఇంటి గుమ్మానికి వాకిలికి. ఈ ముగ్గు పూర్తిగా వేసినాక చూడండి ఎంత అందంగా ఉంటుందో అసలు. నేనైతే వాకిట్లో చుక్కల ముగ్గు ఎక్కువ ఇష్టపడతాను. ఎక్కువ ఏడు చుక్కల ముగ్గులు అయితే వేసేస్తాను వాకిట్లో, తొందరగా అయిపోతుంది. అలాగే వాకిలికి అందంగా అనిపిస్తుంది తిప్పుడు ముగ్గు. ఇలా ముగ్గు చుక్కలు పెట్టేసి తొందరగా అయిపోతుంది. ఏంది ఇలా వేస్తుంది అని అనుకుంటారా? వేసిన తర్వాత ఈ ముగ్గు కళ చూడండి ఒకసారి, ఎంత బాగుంటుంది అనుకున్నారు.
ఏదో వాకిట్లో పరిచేస్తుంది, ఇదే ముగ్గు, ఇది సూపర్గా ఉంటుందా అని అనుకుంటున్నారేమో, కానీ ఇది నిజంగా వాకిట్లో ఈ ముగ్గు మొత్తం వేసినాక, సైడ్ ముగ్గులు వేసినాక చూడండి ఎంత బాగుంటుందో అసలు. ఏంది ఈ ముగ్గేనా ఇంత సూపర్గా వచ్చిందా అని అనుకుంటారు. ప్రతి శుక్రవారం రోజు ఇలా వాకిట్లో ముగ్గులు అయితే వేసేస్తాను. చూసిర్రా ముగ్గు ఎంత బాగుందో. ముగ్గులో బియ్యం పిండి వేసి వేసినందుకు మా కోడి వచ్చి అందులో ఉన్న నూక ఎరక తింటుంది చూడండి. ఇవి మా కోసమే వేసినట్టు కోళ్ళు వచ్చి ముగ్గుకే తగిలి. అసలే నేను అందంగా ముగ్గు ఈరోజు వేసుకుంటే మా కోళ్ళు వచ్చి మొత్తం అయితే ముగ్గు మీదనే ఏరక తింటున్నాయి. తర్వాత ఇప్పుడిప్పుడే చూడండి సూర్యుడు వచ్చేస్తున్నాడు. ఇలా పెద్ద వాకిలి ఉన్న వాళ్ళు మబ్బులు లేచి ఇలా సూర్యుడు వచ్చేసరికి ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. లేకపోతే ఎండ కొడుతుంటుంది, గాలి పెడుతుంటుంది, ముగ్గు వేయనీకి రాదు. నేను వేసిన ముగ్గు మరి అందంగా ఉన్నందుకు మా కోడి అయితే ఖరాబ్ చేస్తుందని దాన్ని అయితే దూరం అయితే ఎల్లగొట్టేసి వచ్చేసిన. అయినా కానీ వాకిట్లో ముగ్గులో పిండి ఉన్నందుకు అవి అయితే వాటిని వచ్చి తింటూ ఉన్నాయి. తర్వాత ఇక వంట అయితే చేసేసుకుందాం. మొత్తం పనులు అయితే అయిపోయినవి. ఈరోజైతే కందిపప్పు చారు అయితే చేసేద్దామని కందిపప్పు అయితే నీట్గా శుభ్రంగా చెరిగి వండేసుకుందాము. అలాగే చూడండి మా కోళ్ళు అయితే ఇంట్లో వరకు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇక పప్పులోకైతే నీటుగా ఉన్న కొత్తిమీర చూడండి, నేను అప్పటికప్పుడు బకెట్లలో పెంచి అప్పటికప్పుడు అయితే వేస్తూ ఉంటాను. మనం పెంచిన కొత్తిమీర స్మెల్ బాగుంది, కొంచెం వేసినా సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే తెంపుకుందాము. పచ్చి కలమాకు పచ్చి కొత్తిమీర వేస్తే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది కందిపప్పు చారులోకి. ఇవైతే సరిపోతవి.
తర్వాత అన్నం పెట్టేసిన, పప్పు పెట్టేసిన, పప్పు అయితే ఉడికిపోయింది. ఈ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పునైతే పోపు వేసుకొని పప్పులో ఎండుమిరపకాయలు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పప్పుచారు, కందిపప్పుచారు. ఇక లాస్ట్లో పచ్చి కలమాకు పచ్చి కొత్తిమీర అయితే వేసేసిన. ఈరోజైతే పల్లెటూరు పనులు ఇలా అయిపోయినాయి. మరి నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.